హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తులో రేషన్ కార్డ్స్ కోసం కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి ఫామ్స్ అయితే ఇచ్చారు. సో ఈ రోజు నుంచి ఇవి రెండు ఫామ్స్ కూడా తీసుకుంటున్నాయి. రెండు ఎలా ఫిలప్ చేయాలి అనేది వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం ఇంటి నుండి అన్ని కరెక్ట్గా రాసుకుని వెళ్తే మన టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఏదైనా మిస్టేక్ పోతే మనం లైన్ నుండి పక్కకు తొలగి మళ్ళీ రాయాల్సి వస్తుంది కాబట్టి వీడియో చేస్తున్నా.
ఇంకా ఫ్రెండ్స్, రేషన్ కార్డు కొత్తగా మనకి కావాలనుకునే వాళ్ళు ఈ రేషన్ కార్డు కోసం అయితే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే వచ్చింది కదా, దీన్ని ఫిల్ చేయండి. ఫిల్ చేసి దీనికైతే పిన్ చేయకూడదు, ఇది సపరేట్గానే ఇవ్వాలి, ఇది కూడా మనం సపరేట్గానే ఇవ్వాలి. ఇది ప్రజాపాలన దరఖాస్తు వేరుగా ఇవ్వాలి, ఈ రేషన్ కార్డు కోసం దరఖాస్తు వేరుగా ఇవ్వాలి. రెండు వేరు వేరుగా ఇచ్చేసేయండి, ఎందుకంటే రెండు ఒక దగ్గర పిన్ చేయొద్దని చెప్పారు, రెండు వేరు వేరుగా ఇవ్వాలి కాబట్టి.
ఇక ఫ్రెండ్స్, ఈ రెండు ఫామ్స్ కూడా ఎట్లా నింపాలి అనేది క్లియర్గా అయితే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇది ఎట్లా నింపాలి అనేది తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తు సంఖ్య అన్నారు. దరఖాస్తు సంఖ్యను మనం వేయకూడదు. ఇక్కడ ఎవరైతే మనం దరఖాస్తు చేసుకుంటున్నామంటే మనం లేడీసే చేసుకుంటాం కాబట్టి లేడీస్ ఫోటో అనేది అతికేయాలి. ఈ అతికేసేటప్పుడు ఈ దరఖాస్తు సంఖ్య దగ్గరికి ఫోటో అనేది పోవద్దు. ఇక్కడ మనకి ఫోటోకి ఇక్కడ బ్రాకెట్ ఇచ్చారు కదా, ఇక్కడే ఉండాలి, ఈ పైకి పోకుండా చూసుకోవాలి. ఇది గ్యాప్ వదలాలి దరఖాస్తు సంఖ్య దగ్గర. ఇక దరఖాస్తుదారు వివరాల దగ్గర చాలామందికి డౌట్ వచ్చేది ఏంటి అంటే, దరఖాస్తుదారు ఇంటి యజమాని అన్నారు. ఇంటి యజమాని అంటే భర్త కదా అనుకుంటారు. అయితే మనకి గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ వచ్చినా లేడీస్కే వస్తుంది కాబట్టి ఇక్కడ ఇంటి ఇల్లాల పేరే రాసుకోవాలంటే లేడీస్ పేరే రాసుకోవాలి. తర్వాత ఇక్కడ స్త్రీ కదా, ఇంటి ఇల్లాలు అంటే స్త్రీకి ఇట్లా రైట్ టిక్ పెట్టేసేయాలి, ఇట్లా ఒక రైట్ టిక్. తర్వాత ఇక్కడ క్యాస్ట్ నెంబర్ త్రీలో క్యాస్ట్ అడిగినరు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు. సో మీరు ఏ క్యాస్టో అక్కడ ఇట్లా రైట్ టిక్ అయితే పెట్టేసేయండి. తర్వాత పుట్టిన తేదీ, మన ఆధార్ కార్డులో మన పుట్టిన తేదీ ఏది ఉంటుందో అది వేసేసేయండి ఇక్కడ. తర్వాత ఇది ఆధార్ నంబరు ఇక్కడ రాసేయాలి, ఇది మనదే. ఇక్కడ మన పేరు రాస్తున్నాం కాబట్టి అన్నీ కూడా మనదే రాసుకోవాలి. ఇక్కడ పేరు ఎవరిది రాస్తారో వాళ్ళదే ఇవన్నీ కూడా, పుట్టిన తేదీ కానీ ఆధార్ నంబర్ కానీ. ఇక్కడ ఇంటి యజమాని పేరు ఎవరిదైతే రాస్తున్నారో ఇంటి యజమాని పేరు వాళ్ళదే ఇక్కడ ఉండాలి. తర్వాత మన రేషన్ కార్డు నంబర్ రాసుకోవాలి. కార్డు లేని వాళ్ళైతే లేదు అని రాయండి, కార్డు లేదని రాసేయండి. ఉన్న వాళ్ళైతే రేషన్ కార్డు నంబర్ అయితే రాయాలి. తర్వాత ఇక్కడ ఫోన్ నంబర్ అయితే రాసుకోవాలి. ఇంకా వృత్తి అనే దగ్గర ఇక్కడ వర్క్ ఏం చేస్తారో అదైతే రాసుకోవాలి, ఏం పని చేసేది. తర్వాత ఇక కుటుంబ సభ్యుల వివరాలు అన్నారు. కుటుంబ సభ్యుల వివరాలు అనే దగ్గర క్రమ సంఖ్య ఇచ్చిర్రు. క్రమ సంఖ్యలో నెంబర్ వన్ వేసి ఇక్కడ స్త్రీ పేరు రాసుకుంటే గనక భార్య పేరు రాస్తే ఇక్కడ క్రమ సంఖ్య నెంబర్ వన్లో భర్త పేరు అయితే రాయాలి. నెంబర్ వన్ వేసి వాళ్ళ పేరు రాయాలి. రాసి దరఖాస్తుదారునితో సంబంధం అంటే భర్త అయితే ఇక్కడ భర్త అని రాసేయాలి. లింగం అన్నారు. లింగం అంటే స్త్రీయా పురుషుల అని అడిగినారు. ఇక్కడ పురుషుడు అని రాయాలి. వాళ్ళ పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ నంబరు. ఇంకా తర్వాత పిల్లల పేర్లండి. ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, వాళ్ళ పిల్లల పేర్లు రాయాలి. ఇక్కడ కూతురు అయితే కూతురు, కొడుకు అయితే కొడుకు అని రాయండి. ఇక్కడ లింగం దగ్గర స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు అని రాయండి. వాళ్ళ పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ నంబరు. ఇక్కడ మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారే అది అన్ని డీటెయిల్స్ అయితే తీయాలి. ఇక్కడ పైన మనది రాసుంటాం కాబట్టి ఇక్కడ దరఖాస్తుదారుంది ఇక్కడ రాసుంటారు కాబట్టి వాళ్ళది ఇక్కడ రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ రాయని వాళ్ళది అంటే ఫస్ట్ లేడీస్ పేరు రాస్తే ఇంకా భర్త, పిల్లలది, ఇంకా అత్త మామ ఉంటే వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ రాసేయాలండి. మనకి ఈ కలర్ పేపర్లు ఇవి కలర్ పేపర్లు వచ్చేసి మనం ఎక్కడైతే అప్లికేషన్ ఇస్తున్నామో మనం దరఖాస్తు చేసుకొని అక్కడే మనకి ఫ్రీగా అయితే ఇస్తున్నారు. నిన్నటి వరకు అయితే అందరూ జీరాక్స్ ఇచ్చిర్రు, అదే డబ్బులకే. ఇంకా ఈ రోజు నుండి అయితే మనకి అన్నీ ఫ్రీగానే ఇస్తున్నారు సిటీలో కూడా. అందుకనే మీరు ఒరిజినల్ తీసుకొని అక్కడే ఫిల్ చేసి ఇవ్వచ్చు, లేదంటే తెచ్చుకొని మీరు నింపి కూడా ఇవ్వచ్చు. ఇంకా రెండే పేపర్లు ఇస్తున్నారు. ఇది ఫస్ట్ పేపరు. ఇంకా సెకండ్ అయితే ఇక్కడ తిరిగేద్దాం. ఇక్కడ సెకండ్ పేపర్లో దగ్గర చిరునామా, ఇంటి నెంబరు, గ్రామము, మున్సిపాలిటీ, మండలము, జిల్లా, వార్డ్ నంబరు, మన వార్డ్ నంబరు. ఇక్కడైతే మన అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి కావలసిన పథకాలు లబ్ధి కొరకు ఇట్లా టిక్ చేయండి అని ఇచ్చారు. చూస్తున్నారు కదా, టిక్ చేయండి అని. ఇక్కడ ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, ఇది మహాలక్ష్మి పథకము. ఇక్కడ మనకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం కావాలనుకుంటే ఇక్కడ రైట్ టిక్ అయితే చేయాలి. ఇక్కడ టిక్ చూపిస్తున్నారు కదా, అట్లనే ఇక్కడ టిక్ చేయాలి. ఇంకా మనకు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడ టిక్ చేయాలి, ఇట్లనే రైట్ టిక్కు. తర్వాత మన గ్యాస్ కనెక్షన్ నంబర్ అయితే ఇక్కడ రాయాలి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అయితే అడుగుతున్నారు, హెచ్పియా లేదంటే భారత ఇండియానా ఇక్కడ రాయాలి. మనది ఏది గ్యాస్ కంపెనీ అయితే అది ఇక్కడ రాసేయాలి. ఇంకా సంవత్సరానికి మనం ఎన్ని గ్యాస్ సిలిండర్లు రా వాడుతున్నాం అనేది ఇక్కడ సంఖ్య అడుగుతున్నారు కాబట్టి మనం సంవత్సరానికి ఎన్ని వాడతామో ఐదా ఆరా ఇక్కడ నంబర్ అయితే వేసేయాలి. తర్వాత ఇక్కడ రైతు భరోసా పథకం, ఇది ఎక్కువగా విలేజ్లో ఉండే వాళ్ళకైతే అవసరం పడుతుంది. సో ఇది అవసరం ఉండే వాళ్ళు ఇక్కడైతే పెట్టుకోవాలి. ఇక్కడ ఏమడిగిండ్రంటే రై రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు ఇస్తుండ్రు కదా, ఈయన రైతా లేదంటే కౌలు రైతా లేదంటే పట్టదారు పాస్ పుస్తకం నంబర్లు రాయాలి. వీళ్ళు ఏదైతే రైతు అయితే రైతుకు టిక్, లేదంటే కౌలుకు తీసుకుంటే ఇక్కడ టిక్ చేసుకొని వాళ్ళ పట్టదారు పాస్ పుస్తకం నంబర్ అయితే ఇక్కడ వేయాలి. ఈ సర్వే నంబర్లు, సాగు చేస్తున్న భూమి వివరాలు, వ్యవసాయ కూలీల ఏటి సంవత్సరానికి ఎంత వస్తుంది అవన్నీ అడుగుతారు. ఉపాధి హామీ కార్డు ఉంటుంది కదా విలేజ్లలో ఉండే వాళ్ళకి, ఆ కార్డు నెంబర్ రాయమన్నారు. వ్యవసాయ కూలీలు అయితే వాళ్ళకి ఏ సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తారట. సో అది కావాలంటే అది ఇక్కడ టిక్ చేసుకోవచ్చు. ఇది అన్ని ఇది విలేజ్లలో ఉండే వాళ్ళకైతే ఈ రైతు భరోసా పథకం అనేది వర్తిస్తుంది. మీరు సిటీలో ఉండేటట్లయితే ఇది మీకు అవసరం లేదు కాబట్టి ఇది వదిలేయండి. ఇది విలేజ్లలో ఉండే వాళ్ళకైతే వాళ్ళ ఇంకా పట్టదారు పాస్ పుస్తకం నంబర్ రాయాలి, సాగు చేస్తున్న భూమి వివరాలు రాయాలి, ఇక్కడ సర్వే నంబర్లు అవన్నీ ఇచ్చిర్రు. సో ఇది విలేజ్లలో ఉండే వాళ్ళకు. ఇంకా ఉపాధి హామీ కార్డు నంబర్ ఉంటే కార్డు నంబర్ రాయాలి. వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ టిక్ చేయాలి ఇవన్నీ. ఇక ఇందిరమ్మ ఇండ్లు పథకం అన్నాడు కానీ ఇల్లు ఇవ్వడానికైతే ఇక్కడైతే ఆప్షన్ అయితే లేదు. ఇక్కడ ఏముంది అంటే మనకి స్థలం ఉంటే గనక వాళ్ళు మనం ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేస్తారు కాబట్టి మనకి స్థలం ఉన్నా లేదు అంటే రేకులు ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ టిక్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీకు స్లాబ్ వేసుకోవడానికి హెల్ప్ కావాలని అడిగినట్టు ఇక్కడ ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం. సో ఇక్కడ టిక్ పెట్టేసుకోండి. ఇంకా ఇల్లు లేదు జాగలేదు అనుకునే వాళ్ళు ఇంకేం లేదు, దాన్ని వదిలేసేయండి. ఇంకా అమర వీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తుందంట గవర్నమెంట్. అయితే ఇక్కడ అర్హులు ఎవరైనా ఉంటే ఇక్కడ టిక్ పెట్టుకోవాలి. అమరవీరుల కుటుంబం అయితే ఇక్కడ టిక్ చేయాలి. ఇంకా అమరవీరుల పేరు వాళ్ళది రాయాలన్నట్టు. ఇంకా అమరులు అంటే వాళ్ళు ఏ సంవత్సరం చనిపోయింది అవన్నీ ఇక్కడ రాయాలి. ఇక్కడైతే సర్టిఫికేటు అవన్నీ అది. ఇంకా ఏమన్నా తెలంగాణ ఉద్యమంలో ఎవరైనా పాల్గొన్నారా వాళ్ళది అన్నట్టండి. ఇవన్నీ ఉంటే కనుక ఇవన్నీ చదువుకొని ఇక్కడ ఫిల్ చేసుకోవాలి. ఇంకా తెలంగాణ ఉద్యమంలో ఎవరన్నా పాల్గొని ఉంటే కనుక ఇక్కడ అవును అంటే అవును ఇక్కడ పెట్టేసుకోవాలన్నట్టు. ఒకవేళ ఉద్యమంలో పాల్గొంటే వాళ్ళు జైలు శిక్ష అనుభవించి ఉంటే అవన్నీ వివరాలు అయితే ఇక్కడ రాయమని అయితే అడుగుతున్నారు. ఇది అయిపోయింది. ఇంకా మనకి మూడో తీసుకుందాం, మూడో పేపరు. ఇంకా ఇది వచ్చేసి నంబర్ త్రీ అండి. మనకి రెండే పేపర్లు ఇస్తారు. దీంట్లోనే ఫ్రంట్ బ్యాక్, దీంట్లో మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ కుటుంబానికి ప్రతి నెల, ఇక గృహజ్యోతి పథకంలో కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు. దీనికోసము మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం, మనం ఎంత వినియోగిస్తున్నాం నెలకు అనేది యూనిట్లు అడుగుతుర్రు. మీరు వంద యూనిట్లు వాడుతున్నారా, వంద నుంచి రెండు వందల యూనిట్ల, లేదంటే రెండు వందల యూనిట్ల పైన వాడుతున్నారా, ఇది టిక్ చేయాలి. అయితే మనకి వంద యూనిట్లు రెండు వందల యూనిట్లకైతేనే మనకి ఉచిత విద్యుత్తు వస్తుంది అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే రెండు వందల యూనిట్ల ఉచి ఉచిత విద్యుత్ అన్నాడు, ఆ పైన కాల్స్తే మనకి రాదు. కాబట్టి మీరు ఈ వంద యూనిట్ల దగ్గర కానీ లేదంటే వంద నుంచి రెండు వందల యూనిట్ల దగ్గర కానీ టిక్ చేసుకోండి. మరి మీరు ఎంత కాలుస్తారో దాన్ని బట్టి అయితే మీరైతే ఇక్కడ ఈ టిక్స్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత గృహ వినియోగ విద్యుత్తు మీటర్ కనెక్షన్ నంబర్ అయితే ఇక్కడ రాయాలి. ఇంకా చేయూత పథకం, ఈ చేయూత పథకంలో ఇంకా ప్ర చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛను ఆరు వేలు పొందేందుకు ఈ కింది వివరములు అయితే తెలపాలి. మన ఇంట్లో ఎవరైనా వృద్ధాప్యాలు అంటే ఎవరైనా ఓల్డేజ్ వాళ్ళు కానీ ఉంటే, లేదు అంటే దివ్యాంగులు ఉంటే కనుక మనకి ఇవన్నీ వర్తిస్తాయి. నేను చదువుతాను. దివ్యాంగులు ఉంటే ఇక్కడ టిక్ అయితే పెట్టుకోండి, అంటే హ్యాండిక్యాప్టెడ్ అండి వాళ్ళదైతే సదరన్ సర్టిఫికేట్ అయితే ఇక్కడ నంబర్ అయితే రాయాల్సి వస్తుంది. ఇంకా ఇతరులు అంటే వృద్ధాప్య సో ఎవరైనా మనకు ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటే ఇక్కడ టిక్ చేయాలి. ఇంకా వితంతువు, భర్త చనిపోయిన వాళ్ళు ఉంటే ఇక్కడ టిక్ చేయాలి. ఎవరైనా గీత కార్మికులు అంటే గౌడ్స్ వాళ్ళు ఇక్కడ టిక్ చేసుకోవాలి. డయాలసిస్ అంటే కిడ్నీ పాడైపోయి చాలామంది డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ టిక్ చేసుకోవాలి. ఇది బీడీ కార్మికుల జీవన వృత్తి అండి. ఇది విలేజ్లో ఉండే వాళ్ళకి వర్తిస్తుంది. సో వాళ్ళైతే ఇక్కడ టిక్ పెట్టుకోవాలి.
ఇంకా ఇది ఒంటరి మహిళ జీవన భృతి అంటే డైవర్స్ తీసుకున్న వాళ్ళు కానీ భర్త వదిలేసి పోయిన ఒంటరి మహిళ కోసం ఇక్కడ టిక్ పెట్టుకోవాలి.
వితంతువు ఇక్కడ భర్త చనిపోయిన వాళ్ళు ఇక్కడ టిక్ చేసుకోండి. ఇంకా చేనేత కార్మికులు ఎవరైనా ఉంటే ఇక్కడ టిక్ చేసుకోవాలి. ఇంకా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అంటే ఎవరికైనా హెచ్ఐవి పాజిటివ్ ఉండే ట్రీట్మెంట్ తీసుకుంటుంటే కనుక వాళ్ళు ఇక్కడ టిక్ చేసుకోండి. ఇది ఫైలేరియా బాధితులు అంటారు కదా, ఫైలేరియా బాధితులు, సో వాళ్ళు ఇక్కడ టిక్ చేసుకోవాలి. బీడీ టేకేదారు జీవన వృత్తి వాళ్ళు ఉంటే ఇక్కడ టిక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏది వర్తిస్తే అది రైట్ టిక్ అయితే చేసేసుకోండి. ఇంకా నాలుగో పేపర్లో ఏముందో చూద్దాం. ఈ నాలుగో పేపర్లో వచ్చేసి ఇక్కడ మనము దీంతో పాటు ఏవి జతపరచాల్సినవి ఇక్కడ ఇచ్చిండి. ఇక్కడ మనం ఏం జతపరచాలి దీంతో పాటు అంటే Aadhaar card xerox,
రేషన్ కార్డు xerox అంతే.
పైన సమర్పించిన వివరాలన్నీ కూడా వాస్తవమని ధృవీకరిస్తున్నాను అని ఇక్కడ మన సంతకం అయితే అడిగిండ్రు. సంతకం అని ఇక్కడ రాసింది కదా, ఇక్కడైతే సంతకం పెట్టాలి. ఒకవేళ మీరు వేలిముద్ర వేసేది ఉంటే ఇక్కడ వేలిముద్ర వేయాలి. ఇక్కడ సంతకం పెట్టినా ఇక్కడ వేలిముద్ర వేసినా కూడా మీ పేరు ఏంటనేది ఇక్కడ మీ పేరైతే రాయాలి. పేరు అని ఇచ్చిర్రు. తేదీని మట్టుకు వేయకండి, వదిలేయండి తేదీ. కింద ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని ఉంది. ప్రజాపాలన దరఖాస్తు రసీదు దగ్గర ఇదైతే మీరు జాగ్రత్తగా అయితే నింపాలి. ఇది నింపే తీసుకురమ్మని అయితే చెప్తున్నారు. ఇది నింపకుండా వెళ్తే చాలా లేట్ అవుతుందంట, వాళ్ళకి చాలా కష్టమవుతుంది కాబట్టి ఇది నింపే తీసుకురమ్మంటారు. సో ఇక్కడ వార్డ్ కోడ్ ఉంటుంది కదా, వార్డ్ కోడ్ అనేది ఇక్కడ కంపల్సరీ వేయాలి మనం. ఇక్కడ దరఖాస్తు సంఖ్య మట్టుకు మనం ఏం వేయకూడదు, ఇది వాళ్ళే వేస్తారు కాబట్టి దరఖాస్తు సంఖ్య వదిలేయండి. ఇక్కడ వార్డ్ కోడ్ కంపల్సరీ వేయాలి. ఇక్కడ శ్రీమతి అంటే ఆల్రెడీ మనము దరఖాస్తుదారుని పేరు రాసుకున్నాం కదా, వాళ్ళ పేరు రాయాలి, వాళ్ళ భర్త పేరు రాయాలి. ఇది మహాలక్ష్మి పథకము. మనం ఏదేది మనము అర్హులమని మనం ఏదైతే టిక్కు పెట్టుకున్నామో ఇక్కడ మళ్ళీ టిక్ పెట్టాలి. మన మహాలక్ష్మి పథకం కింద ఇక్కడ ఏమేమి టిక్స్ పెట్టుకున్నామో మళ్ళీ ఈ ఫామ్లో పెట్టినవన్నీ మళ్ళీ ఇక్కడ టిక్కులు అనేది పెట్టుకోవాలన్నట్టు. మహాలక్ష్మి పథకం కింద మహాలక్ష్మి పథకం కింద మన రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం కోసం టిక్కు పెట్టుంటే కనుక ఇక్కడ టిక్కు పెట్టేసేయాలి. గృహజ్యోతి పథకం కింద మనం కరెంటు కోసం అయితే పెట్టుకున్నాం కదా, ఫ్రీ కరెంటు కోసం కాబట్టి ఇక్కడ కూడా టిక్ పెట్టాలి. ఇంకా రైతు భరోసా కింద ఎవరైనా పెట్టుకుని ఉంటే ఇక్కడ టిక్ పెట్టాలి. చేయూత పథకం కింద ఎవరైనా పెట్టుకుని ఉంటే ఇక్కడ కూడా రైట్ టిక్ పెట్టాలి. ఎవరన్నా ఇందిరమ్మ ఇండ్లు సహాయం కోసం అడిగి ఉంటే కనుక ఇక్కడ టిక్ పెట్టాలి.
మనం అక్కడ ఏమేమి టిక్కులు పెట్టుకున్నామో దానికి సంబంధించింది ఇక్కడ మళ్ళీ అనేది పెట్టుకోవాలన్నట్టు. అందుకే మళ్ళీ ఇక్కడ ఇచ్చిర్రు. ఇవి టిక్కులు అయితే పెట్టుకోవాలి. అక్కడ వెనక ఏమేమి మనకు పెట్టున్నాయో ఇక్కడ మనం ఆల్రెడీ అడిగి ఉంటాం కదా. ఇక్కడ ఈ గృహజ్యోతి పథకం కింద కరెంటు అడిగినాము, లక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం, గ్యాస్ అడిగినాం కాబట్టి ఇవి రెండు అయితే మనం పెట్టుకోవాలి. సిటీలు ఉండేటోళ్ళకి ఇవి రెండు పనికొస్తాయి. ఇంకా విలేజ్లలో అయితే రైతు భరోసా పథకం పెట్టుకుని ఉంటే వాళ్ళు ఇక్కడ పెట్టుకోండి. చేయూత పథకం కింద ఎవరైనా పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకోండి. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరైతే పెట్టుకున్నారో స్థలం ఉంటే మీకు ఆర్థిక సహాయం కోసం వాళ్ళు పెట్టుకోండి. ఇక్కడ టిక్ పెట్టేసుకోండి. పెట్టుకొని మన గ్రామం, మన మున్సిపాలిటీ ఏంటి, మన వార్డ్ నెంబర్ ఎంత, మన మండలం ఏంటి, మన జిల్లా ఏంది రాసేయండి. తేదీ మట్టుకు వదిలేయండి. ఇంకా ఇక్కడ మట్టుకు ఏం రాయొద్దండి. అధికారి సంతకం దగ్గర వాళ్ళే మనకు సంతకం పెట్టి వాళ్ళ పేరు అవన్నీ వాళ్ళు రాసేసి మనకి స్టాంప్ వేసి ఇది మనకే కట్ చేసి ఇస్తారు ఇది. అందుకనే ఇక్కడ మనం ఏం రాయొద్దు. ఈ దరఖాస్తు సంఖ్య కూడా ఏం రాయొద్దు. ఇక్కడ ఇది మటుకు రాయాలి. సో అందుకనే ఎవరైనా తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది అయితే వీడియో చేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు అడిగినరు. ఇక్కడైతే మీరు ఇది ఫిలప్ చేయండి, ఇది కూడా ఫిలప్ చేయండి. రెండు ఒకే దగ్గర పిన్ చేయకుండా ఇది వేరుగా ఇది వేరుగా అయితే ఇచ్చేసేయండి. రేషన్ కార్డు కోసం సపరేట్గా మీరు దరఖాస్తు అయితే చేసేసుకోండి. ఇక్కడ దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరంటే మీరైతే లేడీస్ పేరే రాసుకోండి. ఇంటి యజమాని ఇప్పుడు మటుకు మనకి స్త్రీ అన్నట్టు. లింగం మన దగ్గర స్త్రీ అని రాయండి. వాళ్ళ కులము, పుట్టిన తేదీ, ఆధార్ నంబరు, మొబైల్ నంబరు, వాళ్ళు చేస్తున్న వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు మళ్ళీ అడిగినరు. ఇక్కడైతే మళ్ళీ భర్తది పిల్లలది అయితే వాళ్ళ క్రమ సంఖ్య వేసి వాళ్ళ పేర్లు రాసి దరఖాస్తుదారునితో సంబంధం ఏంటి, భర్త పిల్లలు అవన్నీ రాయాలి. కూతురా కొడుకు, మళ్ళీ లింగం అనే దగ్గర స్త్రీయా పురుషులా రాయాలి. వాళ్ళ పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ నంబర్లు అయితే రాసి ఇంకా కింద అయితే ఇంటి నెంబర్ అడిగినరు. వార్డ్ నెంబరు, మున్సిపాలిటీ, మండలం, జిల్లా ఇది కూడా రాసి ఇది వేరుగా ఇవ్వండి. అప్లికేషన్ ఫామ్ ఇది వేరుగా ఇవ్వండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అబ్బా. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.